సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలో న్యూ శివ ఐ కేర్ అండ్ ఆప్టికల్స్ ప్రారంభోత్సవంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలు ఆంక్షారెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ న్యూ శివ ఐ కేర్ అండ్ ఆప్టికల్స్ యజమాని సుధాకర్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ, గజ్వేల్ నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండి అనుభవం కలిగినటువంటి డాక్టర్చే కంటి వైద్యం అందించాలని, యువత వ్యాపారాల్లో రాణించాలని ఈ ప్రారంభోత్సవానికి తనను ముఖ్య అతిథిగా పిలిచినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ వ్యవసాయ market committee vice chairman Sardar Khan, పట్టణ అధ్యక్షులు మునగారి రాజు, ప్రధాన కార్యదర్శి నక్క రాములు గౌడ్, మార్కెట్ కమిటీ డైరెక్టర్ కరుణాకర్ రెడ్డి, నరసింహారెడ్డి, యాదగిరి, యువజన కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షుడు అజార్, నాయకులు నక్క రేగొండగౌడ్, అజ్గర్, శ్రేణు, కొండల్రెడ్డి, జంగం రమేష్ గౌడ్, డప్పు గణేష్, జూపల్లి లక్ష్మణ్, ఈదుగాని శివులు, ప్రేమ్ కుమార్, సురేష్, నరేష్ గౌడ్, సమీర్, ఆఫ్రోజ్, హసన్ తదితరులు పాల్గొన్నారు.
గజ్వేల్ టౌన్లో శివ ఆప్టికల్స్ షాప్ ఓపెనింగ్ జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఐ టెస్ట్లు కానీ, మనకి సంబంధించిన I opticals కానీ అన్ని సా- సహకారాలు ఉంటాయి. ఆ, మా తమ్ముడు సుధాకర్ గారు ఇక్కడనే ఉండి చూసుకుంటారు.
సుధాకర్.
సో కంపల్సరీగా అందరు ఐ చెకప్ చేసుకునే వాళ్ళందరూ గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో దగ్గరున్న ఊర్లే కానీ ఎవరైనా వచ్చి ఐ చెకప్ చేసుకోవాలి అంటే శివ ఆప్టికల్స్కి ఆప్ట్ చేసుకోండి. Thank you.
Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలో గల పిడిచేట్రోలో న్యూ శివ ఐ కేర్ అండ్ ఆప్టికల్ ప్రారంభించడం జరిగినది. మా దగ్గర అత్యాధునిక సదుపా కంప్యూటర్ స్లిట్ ల్యాంప్ చే పరి- కంటి పరీక్షలు చేయడం జరుగుతున్నవి. ఇట్టి రోజు డాక్టరు అందుబాటులో ఉంటాడు. ఇట్టి దగ్గర కంటి అద్దాలు సరైన ధరలకే లభించును. గజ్వేల్ పరిసర ప్రాంతాలకు ఈ అవకాశాన్ని వినియోగించాలని మనవి.